Welcome to bhaktione. నేను మహాలక్ష్మి. మనతో పాటు Astro Numerologist Rehman గారు ఉన్నారు. వారిని ఆహ్వానిద్దాం. నమస్తే సార్.
నమస్తే అమ్మా.
అసలు మీరు ఏ ఏ సంఖ్యాశాస్త్రాలు బట్టి చెప్తూ ఉంటారు సార్ ఈ astrology అనేది?
నేను ఫస్ట్ astrology చార్ట్ చూస్తానమ్మా. వీళ్ళందరూ ఈ మధ్యలో numerology numerology అని చెప్పి చెప్తున్నారు. అది కూడా పర్టికులర్గా ఫోన్ నెంబర్ల గురించి మాత్రం చెబుతున్నారు, ఇంకా ఏ సబ్జెక్టు చెప్పడంలా.
అవును.
ఫస్ట్ అసలు astrology చార్ట్ చూసి astrology చార్ట్ ప్రకారం మన లైఫ్ ఎలా ఉండబోతుంది, సంతాన స్థానం ఎలా ఉంది, వివాహ స్థానం ఎలా ఉన్నది, చదువు ఎలా ఉన్నది, అలానే వ్యాపారం ఉన్నదా లేదంటే వృత్తి స్థానం ఎలా ఉన్నది, ఇలాంటివన్నీ ఫస్ట్ చెక్ చేసుకోవాలి. ప్లస్ హెల్త్ ప్రాబ్లమ్స్ ఏమైనా ఉన్నాయా, అన్నిటికీ ముందే రెమెడీ చేసుకుంటే, పుట్టినప్పుడే ఆ ఉన్నటువంటి ప్రాబ్లమ్స్ అన్నిటికీ రెమెడీ చేసుకుంటే ఫ్యూచర్ అనేటువంటిది చాలా చక్కగా బాగా ఉంటుంది. సో astrology చార్ట్ చూడాలి. వీళ్ళెవరు astrology అనేటువంటి దాన్నే తీసేసి numerology ప్రకారం పేరు పెట్టండి, numerology ప్రకారం ఫోన్ మార్చుకోండి అనే చెప్తున్నారు. అసలు numerology అంటే అసలు ఏ డేట్ ఆఫ్ బర్త్లో పుట్టిన వాళ్ళ లైఫ్ ఎలా ఉంటుంది, ఏ మంత్లో పుట్టిన వాళ్ళ లైఫ్ ఎలా ఉంటుంది, ఏ ఇయర్లో పుట్టిన వాళ్ళ లైఫ్ ఎలా ఉంటుంది అనేటువంటిది numerology. దీనికి తోడు పేరు అనేటువంటిది నెక్స్ట్ పార్ట్, ఒక 10%, 20%, 50, 25% మించి అదేం వర్క్ అవ్వదండి. పేరులో ఏమన్నా నెగిటివ్ ఉంటే అది కరెక్ట్ చేసుకోవడానికి, లేదా చిన్నపిల్లలకైతే ముందే పేరు పెట్టేటప్పుడే నెగిటివ్ నెంబర్ లేనటువంటి పేరు అనేటువంటిది పెట్టడానికి పేరు అనేటువంటిది ఉపయోగపడుతుంది. అలా numerology చూస్తాను, astrology, numerology, పామిస్ట్రీ, చేయి చూడాలి, ఫేస్ రీడింగ్ చూడాలి, సిగ్నేచర్ చూడాలి.
చెయ్యి.
నిన్న ఒక చోట ఆఫీస్కి వెళ్ళాం. వెళ్ళినప్పుడు అలా సంతకం పెట్టంగానే మీకు లీగల్ ప్రాబ్లం ఉన్నదా అంటే 10 ఏళ్ళ నుంచి లీగల్ ప్రాబ్లం నుంచి ఎదుర్కొంటున్నానండి అని చెప్పాడు. వెంటనే ఆయనకి చెప్పాను, చూడండి మీరు ఆయన ఆర్ రాసేటప్పుడు ఇలా ఆర్ రాసినప్పుడు ఆర్ని ఇలా బయటకు వస్తున్నాడు, అంటే లెఫ్ట్కి జరుగుతున్నాడు.
ఓకే.
ఎవరైతే లెఫ్ట్కి జరుగుతారో అందరు రైట్కి వెళ్ళాలి కదా, ఇలా మనం ముందుకు వెళ్ళాలి.
అవును.
అలా లెఫ్ట్కి ఎవరైతే రాస్తారో వాళ్ళందరూ లీగల్ ప్రాబ్లమ్స్ ఎదుర్కోవాలి, అది ఏ ప్రాబ్లం అయినా కానివ్వండి.
ఓకే.
అలా అంటే రాసే విధానం, graphology is the most important. కొంతమంది ఇలా రాసేసి ఇలా వెనక్కని ఇలా అంటారు, వాళ్ళకి PCOD problems వస్తాయి, సంతానం కలగదు.
ఓకే.
ఇలా ఎంతమంది సాఫ్ట్వేర్ ఇంజనీర్లు అమ్మాయిలు నా దగ్గరకు వచ్చి సంతకం కరెక్ట్ చేసుకున్నాక మ్యారేజెస్ అవ్వడం, సంతకం కరెక్ట్ చేసుకున్నాక పిల్లలు పుట్టడం అలాంటివి జరిగినాయి. అంటే మనం పెట్టే సంతకం, మన హ్యూమన్ బాడీ సంతకం అంటే ఆ బాడీలో ఏ ఏ పార్ట్లు ఎలా వాడుకోవాలి ఏంటి అనేటువంటిది కూడా చాలా జాగ్రత్తలు తీసుకోవాలి. ఇంత సబ్జెక్ట్ ఉంది. అలానే మ్యారేజ్ డేట్ ఎలా ఉండాలి, అలానే మ్యారేజ్ డేట్తో పాటు ఇవన్నీ సిగ్నేచర్ ఎలా పెట్టాలి, ఇన్ని రకాలు చూసుకొని మంచి రిజల్ట్స్ ఇస్తే బాగా ఉంటుంది. కానీ ఓన్లీ numerology ప్రకారం నా దగ్గర రండి పేరు మారుస్తాను లేదా ఫోన్ నెంబర్ మారుస్తాను. ఈ మధ్య పేరు కూడా సరిగ్గా మార్చడంలా, ఓన్లీ ఫోన్ నెంబరు అందరికీ 46 నెంబర్, అందరికీ 46 నెంబర్ ఫోన్ నెంబర్ పెట్టుకొని సరిపోయిద్ది అని చెప్పి చెప్తున్నారు.
ఓకే.
అంటే ఏ డేట్ ఆఫ్ బర్త్ వాళ్ళకి ఆ డేట్ ఆఫ్ బర్త్లో పేరు ఉండాలి, ఆ డేట్ ఆఫ్ బర్త్లో ఫోన్ నెంబర్ ఉండాలి.
Phone number.
అంతేగాని అందరికీ ఒకటే కాదు కదా, అందరికీ ఒకే గాడిని కట్టేయకూడదు కదా.
అవును.
ఇవన్నీ ఆలోచించుకొని చేయాలి. సో మంచి ఎక్స్పీరియన్స్ ఉన్నటువంటి మంచి వ్యక్తిని చూడంగానే మీకు టీవీలో ఈయన్ని కలిస్తే మనకు ఉపయోగం ఉంటుంది అని అనిపించితే మీ మనసుకి, అలాంటి వాళ్ళని కలిస్తే వలన ఎక్కువగా మీకు ఉపయోగం ఉంటుందండి.
సరే, ఇప్పుడు శ్రీరామచంద్రుడి గురించి మాట్లాడుకున్నాం, అట్లాగే హనుమాన్ గురించి కూడా మాట్లాడుకుందాం. ఎందుకంటే రీసెంట్గా హనుమాన్ మూవీ సంక్రాంతి బరిలో నిలిచి పెద్ద హిట్ అయ్యింది. పెద్ద పెద్ద సినిమాలు పెద్ద పెద్ద హీరోలతో చేసినా కూడా వెనక్కి నెట్టేసి.
ఇక్కడ మనం అదేనమ్మా చూడాల్సింది. ఇప్పుడు హనుమాన్ 27వ నంబరు అన్ని సిస్టమ్స్లో.
ఓకే.
అది నేను అనేది అదే, మన ఫోన్లోనే హనుమాన్ HUNUMAN Hanuman 7 అక్షరాలతోటి 27వ నంబర్. అది చూస్తే it will surely give great benefit.
Okay.
ఈ నంబర్ తప్పనిసరిగా బెనిఫిట్ చేసిద్దంట, మంచి మంచి సక్సెస్ అవుతుంది.
సక్సెస్ అవుతుంది.
హనుమాన్ అని పిలిపించుకున్నటువంటి వాళ్ళు కూడా చాలా బాగా సక్సెస్ అవుతారు.
హనుమాన్, హనుమంతరావు ఇట్లా మళ్ళీ వేరే.
హనుమంతరావు బాల,
ఓకే.
హనుమంతరావులో తా వచ్చింది, ప్లస్ అదొక నెగిటివ్ నంబర్.
తావచ్చు.
కొంతమంది హనుమా అని పిలిపించుకుంటారు, హనుమాన్ కూడా హిట్ అవ్వరు, 22వ నంబర్, వాళ్ళు డెవలప్ కారు.
ఓకే.
కొంతమంది హను అని పిలిపించుకుంటారు, ఇలా కట్ చేసుకుంటూ ఉంటారు, హను అని హనుమా అని ఇలా కట్ చేసినటువంటి వాళ్ళ యొక్క డెవలప్మెంట్ అంత బాగాలేదు. అదే హనుమాన్, హనుమాన్లో ఏమన్నాడు, చివరిలో ఎవరున్నారమ్మా, మ్యాన్ ఉన్నాడు, మగాడు ఉన్నాడు.
ఎన్ మ్యాన్.
అందుకని హనుమంతుడు అంత బలవంతుడు, అలా బలమైనటువంటి వ్యక్తిగా అన్ని పనులు ఆయన ఒక్కడే అన్ని చేసి పెట్టేటువంటి స్థాయిలో ఉన్నాడు.
ఓకే.
చివరిలో ఎన్ కూడా ఉంది. అలా నేను ఇంతకుముందు కూడా చెప్పాను, అమితాబ్ బచ్చన్, అమీర్ ఖాన్, సల్మాన్ ఖాన్, రామ్ చరణ్, పవన్ కళ్యాణ్, హనుమాన్, అలా ఎంతో పేర్లు ఎండ్ అయితే బాగా సక్సెస్ అవుతారు. మగవాళ్ళ పేర్లో మ్యాన్ ఉంటేనే బాగా సక్సెస్ అవుతారమ్మా.
ఓకే.
మ్యాన్ ఉండాలి, మ్యాన్ ఉంటే రియల్ మగాళ్ళలాగా వర్క్ చేస్తాడంట. అంటే టైం చూసుకోకుండా నేను అనుకున్న పని ఎట్టయినా అయిపోయిన దాకా దాన్ని టైంతో సంబంధం లేకుండా వేరే దీంతో సంబంధం లేకుండా అది కంప్లీట్ చేస్తాడంట.
ఓకే.
అలా చేసేటువంటి శక్తిని ఇస్తుంది మ్యాన్ అనేటువంటి వర్డ్. ఇలా యాన్ అనేటువంటి వర్డ్స్ ఇలాంటివన్నీ కూడా బాగా అలాంటి పవర్ని ఇచ్చేటువంటివి ఇవి. కాబట్టి హనుమాన్ అనేది అది సినిమా తీసినా, మనుషులు పెట్టుకున్నా, లేదంటే ఇంకొక ఇండస్ట్రీ పెట్టినా, ఇంకోటి చేసినా ఇంకోటి చేసినా 100% హిట్ అవుతుంది హనుమాన్ అనేది.
మనుషులు పెట్టి.
అదే హనుమంతరావు అనేటువంటి పేర్లలో చాలా డిస్టర్బెన్స్ ఉన్నది, హనుమా అనే పేరులో డిస్టర్బెన్స్.
ఓకే.
ఇక్కడ నేను అందుకని నేను అనేది ఏంటంటే, ఎవరైనా అలాంటి పేర్లు ఉన్నటువంటి వాళ్ళు ఒకసారి మీకు నమ్మకం ఉన్నటువంటి మంచి ఆస్ట్రోన్యూమరాలజిస్ట్ని కలిసి, అసలు నా నంబరు నీకు నన్ను హనుమా అని పిలుస్తారు, ఎంత నంబర్ ఉంది ఏంటి, దానిలో ఉన్న ఇబ్బంది ఏంది అని చెక్ చేసుకొని అదిగో చూడనాన్న హనుమాలో ఎలా ఇబ్బంది ఉంది కాబట్టి ఒక ఎన్ కలుపుకుంటే హనుమాన్ అంటే ఇంత సక్సెస్ ఉంది అని రెండు వాళ్ళే చదువుకోవచ్చు.
ఓకే.
వాళ్ళ ఫోన్లోనే హనుమా యొక్క రిజల్ట్ చూసుకోవచ్చు, హనుమాన్ యొక్క రిజల్ట్ చూసుకోవచ్చు.
హ్మ్. హ్మ్.
ఈ రెండు రిజల్ట్స్ చూసుకొని ఏది బాగున్నది అనేది అలా పిలిపించుకుంటామే.
హ్మ్.
పిలవరు, ఇప్పుడు ఎవరు పిలుస్తారండి అని కూడా కొంతమంది అంటారు.
అవును.
ఏముంది నేమ్ ప్లేట్ పెట్టామనుకో, ఇప్పుడు రోడ్డు మీద వెళ్తున్నాం, పెద్ద బ్యానర్ ఏదో కనిపించింది, మనకు సంబంధం లేదు, అయినా చదువుతాంగా.
ఆ! హ్మ్. అవును.
అలా ఒక నేమ్ ప్లేట్ పెడితే హనుమాన్ని హనుమాన్ అనే పిలుస్తారు.
హ్మ్.
అలా ముందు మన డెవలప్మెంట్ కోసం వాళ్ళని ఎదురు వాళ్ళకి ఏదో ఒక విధంగా మనం సిగ్నల్స్ ఇచ్చి మనం పిలిపించుకుంటే వాళ్ళు పిలిచేటువంటి ఆ పేరును బట్టి, వాళ్ళకి నోట్లోంచి వచ్చేటువంటి ఆ వర్డ్స్ని బట్టి మన అదృష్టం అనేటువంటిది కూడా ఆధారపడి ఉంటుంది.
హ్మ్.
అలా మంచి పేరు మంచి రిజల్ట్స్ వస్తున్నాయి.
ఓకే.
ఇప్పుడు నేను అనేది వీళ్ళందరూ మిగిలిన న్యూమరాలజిస్టులు అందరూ ఇప్పుడు ఏం చేస్తున్నారంటే ఆ పేరులో ఉన్నటువంటి ప్రొటెక్షన్ ఇవ్వటంలా, ప్రొటెక్షన్ ఇవ్వని పేరు మనకెందుకు, ఇది బాగుండిద్ది అంటే ఎట్లా, అసలు బాగుండేది ఏందమ్మా?
హ్మ్. ఓకే. హ్మ్. హ్మ్.
అంతకుముందు నా పేరు కూడా బాగాలేదంటే నువ్వెవరివి, బాగుందని అంటే నువ్వెవరివి, నాకే ప్రొడక్షన్ ఇస్తే నేనే చదువుకుంటా కదా.
హ్మ్. <giggles>
హనుమాలో ఈ ప్రొడక్షన్ ఉందయ్యా, హనుమాన్లో ఈ ప్రొడక్షన్ ఉందని ఇస్తే హనుమా బాగుందా హనుమాన్ బాగుందో నేనే చదువుకొని ఏది కావాలో అది నేనే పెట్టుకుంటాను కదా, అంతేనా కదా?
హ్మ్. హ్మ్. అవును.
అలా చేసుకుంటా కదా. నువ్వు అసలు బాగుంది బాగోలేదని నువ్వు చెప్పడం ఏంది?
హ్మ్.
నువ్వు డబ్బులు తీసుకున్నావు, నా ప్రొడక్షన్ నాకు ఇచ్చేసేయి. నువ్వు డబ్బులు తీసుకున్నావు, నా పెన్ను నాకు ఇచ్చే, అది బాగా రాసిద్దో లేదో చెక్ చేసుకుంటా నేను, బాగా రాస్తే ఉంచుకుంటాను, లేదా రిటర్న్ చేస్తాను, అంతే కదా.
అంతే.
అలా అలా ఇప్పుడు ఇక్కడ మెయిన్గా వీళ్ళకి క్లయింట్లకు కూడా అమ్మ, ఈ ప్రజలకు కూడా, అమ్మో ఆయన టీవీలో కనిపిస్తున్నాడు మంచి న్యూమరాలజిస్టు, ఏమన్నా ఎదురు అడిగితే శపిస్తాడేమోనని భయం.
<chuckles>
శపించే అంత శక్తే ఉంటే ఎడగొచ్చి కూర్చోరు అసలు, వాళ్ళ పని వాళ్ళు చేసుకుంటారు.
అవును. హ్మ్.
శపించటాలు ఇవన్నీ ఏమి లేవు అసలు. ఈ శపించే అంత శక్తి ఆవిడికి లేదు, దేవుడు కూడా శపించడు ఎప్పుడు.
హ్మ్. హ్మ్. హ్మ్.
శపించే ఆయన దేవుడే కాదు, ఎప్పుడు కూడా ఆశీర్వాదం ఇస్తాడు.
దేవుడే కదా!
దేవుడైనా మంచి పంతులు గారైనా ఎవరైనా ఎప్పుడు ఆశీర్వాదం ఇస్తారు.
హ్మ్. అవును.
పెద్దలు ఎవరైనా ఆశీర్వాదం ఇస్తారు కానీ శపించరు.
<chuckles>
శపించినంత మాత్రాన్ని ఇక్కడ ఏం కావు.
ఆ!
అందువలన అది ఆలోచించుకొని అసలు ఏమి ఉన్నది, నా లైఫ్ సంగతి ఏంది, నాకేం జరిగింది, ఇంతకుముందు ఏం జరిగింది. ఇప్పుడు నేను నిన్న ఒక చోటకి వెళ్తే, ఒక ఆఫీస్కి వెళ్తే ఒక అతను నేమ్ చెక్ చేసి వీళ్ళకి కాలుకు కానీ చేతికి కానీ దెబ్బలు తగులుతాయండి అని చెప్పి చెప్పా.
హ్మ్. హ్మ్. ఓకే. ఆ!
36 వచ్చింది, 36 అంతకుముందు కూడా చెప్పుకున్నాం.
ఓకే.
అనగానే నాకు మేజర్ యాక్సిడెంట్ అయిందండి కాలుకి అన్నాడు.
హ్మ్.
ఒక మేజర్ యాక్సిడెంట్ నుంచి బయటపడ్డాడు. అంటే అది జరిగింది కదా, జరిగింది చెప్పగలగాలి.
అవును.
ఊరికినే పేర్లో ఏ పెట్టు, పేర్లో బి, అప్పుడు ఆయనకేంది టక్కన ఒక నమ్మకం ఏర్పడింది, అరే నాకు యాక్సిడెంట్ అయిందని ఈయన ఎలా చెప్పగలిగాడు అని.
నమ్మకం హ్మ్. హ్మ్.
అప్పుడు ఏంటి సార్ అంటే, ఇదిగో ఈ నెగిటివ్ నెంబర్ ఉందయ్యా, దీంతోపాటు మళ్ళీ నువ్వు ఇంకా మళ్ళీ మళ్ళీ యాక్సిడెంట్లు ఎదుర్కోవాలి ఇదే ఉంటే, సో ఇదొద్దు, ఇదిగో ఇలా ఇంకొక అక్షరం పెట్టుకో, ఇదిగో ఇలా చేసుకో, ఇప్పుడు నీకు ఒక అద్భుతమైన 37వ నెంబర్ వచ్చింది, ఆ 37వ నెంబర్ తోటి నువ్వు లైఫ్ని హ్యాపీగా గడుపు అని చెప్పి ఆ 30 యాక్సిడెంట్ అయ్యిద్ది అనేటువంటి ప్రొటెక్షన్ వాళ్ళకి ఇచ్చి చదివిచ్చాము.
హ్మ్. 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 హ్మ్.
తర్వాత వచ్చేటువంటి ఏదైతే పాజిటివ్ నెంబర్ పెట్టామో ఆ పాజిటివ్ నెంబర్కి సంబంధించినటువంటి కూడా ప్రిడిక్షన్ చదివించాం. సో వాళ్ళకి ఒక నమ్మకం కదిరి వాళ్ళకి సంబంధించిన వాళ్ళు ఎవరికి హెల్త్ ప్రాబ్లమ్స్ ఉంటే ఆ హెల్త్ ప్రాబ్లమ్స్ వాళ్ళని కూడా తీసుకొచ్చి కూర్చోబెట్టి ఆ హెల్త్ ప్రాబ్లమ్స్కి సంబంధించినటువంటి ఇది కూడా చేయించుకోవడం జరిగింది.
హ్మ్.
ఇలా సబ్జెక్ట్ ముందు చెప్పగలగాలి.
అవును.
పేర్లో ఏ పెట్టాను, బి పెట్టాను, సి పెట్టాను, అసలు వాళ్ళ దగ్గరికి ఎలా వెళ్తున్నారో కూడా అర్థం కావట్లేదు.
హ్మ్.
నేనైతే అసలు యాక్సెప్టే చేయను.
హ్మ్.
అసలు ఎలా జరుగుతుంది ఏంటి అన్నీ వాళ్ళు చదివి వాళ్ళు తెలుసుకుంటే అప్పుడే మంచి రిజల్ట్స్ వస్తుంది అనేది నా వాదన అనమాట.
హ్మ్. హ్మ్. Yeah!
Thank you.